మన హైందవ సంస్కృతి సంప్రదాయాల్లో పండుగలు, పర్వదినాలు అనేకం. ఒక్కో పండక్కి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ప్రతి పండుగకు ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది. అయితే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది వైకుంఠ ఏకాదశి. ఆ రోజున ఉపవాసం చేసినా, ఉత్తర ద్వారం గుండా శ్రీమన్నారాయణుణ్ణి దర్శించినా, శ్రీహరి నామాన్ని స్మరించినా అనంతకోటి పుణ్యఫలాలు లభిస్తాయి. అందుకే వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఊరు వైకుంఠమవుతుంది. ప్రతి ఆలయ ద్వారం భక్తుల్ని పునీతులను చేసే ఉత్తర ద్వారం అవుతుంది. వైకుంఠ ద్వారం అనగానే తిరుమల గుర్తుకొస్తుంది. అయితే తిరుమలలో జరిగే వైకుంఠ దర్శనం గురించి మీకు తెలియని కొన్ని నిజాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఈ నెల మధ్యలోనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. శ్రీరంగనాథునిగా అవతరించిన శ్రీహరిని గోదాదేవి ధనుర్మాసంలో భక్తితో పూజించి తన భర్తగా పొందింది. రోజుకో పాసురంతో శ్రీమన్నారాయణుణ్ణి స్తుతించిన గోదాదేవి ఆయనను ప్రసన్నం చేసుకుంది. ఇక పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి లేదా పుత్రద ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారంలో శ్రీమన్నారాయణుణ్ణి దర్శించుకోవాలని భక్తులు ఎంతో ఆరాటపడతారు. ఏడాదికి వచ్చే 24 ఏకాదశుల్లో ప్రతిదీ పవిత్రమైందే. కానీ వీటిలో వైకుంఠ ఏకాదశి మాత్రం లేదు. ఎందుకంటే మిగతా ఏకాదశులు చంద్రమానం ప్రకారం గణిస్తే వాటికి భిన్నంగా సౌరమానం ప్రకారం దీన్ని గణిస్తారు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. వైకుంఠం వాకిళ్లు తెరుచుకునే పర్వదినమైన ముక్కోటి ఏకాదశి నాడు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల మంది దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. మనిషి తలపై సహస్రార అంటే ఉత్తర భాగం శక్తి ఉత్తేజితమవడం కోసం కూడా ఉత్తర ద్వార దర్శనం భక్తులకు శుభప్రదం. కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీవారి గర్భాలయాన్ని ఆనుకుని ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గం ద్వారా భక్తులు నడిచే భాగ్యం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి అనగానే ఎవరికైనా తిరుమల క్షేత్రమే గుర్తుకొస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున తిరుమలకు వెళ్లి శ్రీవారిని దర్శిస్తే కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అందుకే ప్రముఖులు మొదలు సామాన్య భక్తుల వరకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా పర్వదినం రోజున వెంకన్న దర్శనం కోసం పరితపిస్తూ ఉంటారు. అయితే ఉత్తర ద్వార దర్శనానికి ప్రసిద్ధిగాంచిన తిరుమలలో అసలు ఉత్తర ద్వార దర్శనమే ఉండదనే విషయం చాలామంది భక్తులకు తెలియదు. తూర్పు దిక్కుకు అభిముఖంగా వెలిసిన శ్రీవారిని దర్శించుకున్న భక్తులు తూర్పు అభిముఖంగానే ఉన్న వైకుంఠ క్షేత్రంలో ప్రదక్షిణ చేసి వస్తారు.
కలియుగ వైకుంఠం తిరుమలేసుని గుడిలో అనునిత్యం ఉత్సవాలు జరుగుతున్నా రెండు సందర్భాలు మాత్రం ప్రత్యేకమైనవిగా చెప్పవచ్చు. వాటిలో ఒకటి అత్యంత వైభవోపేతంగా జరిగే వార్షిక బ్రహ్మోత్సవాలు, మరొకటి వైకుంఠ ఏకాదశి పర్వదినం. ఈ రోజుల్లో తిరుమల శ్రీవారిని శ్రీమన్నారాయణుడిగా దర్శించుకోవాలని పురాణ గాథ. కానీ తిరుమలలో మాత్రం అలాంటి ప్రత్యేకత కనిపించదు. ఎందుకంటే ఇక్కడ శ్రీవారు తూర్పు అభిముఖంగా కొలువై ఉండడమే అందుకు కారణం. వైకుంఠ ఏకాదశి రోజున తిరుమలకు వెళ్లిన భక్తులు గంటల తరబడి క్యూ లైన్లో నిల్చొని ఆనంద నిలయ ప్రాకారంలోకి ప్రవేశిస్తారు. ఎప్పటిలాగానే మొదట శ్రీవారిని దర్శించుకుంటారు. అంటే ఇది విద్యా దర్శనం అన్నమాట. తర్వాత ద్వారపాలకుడైన జయుడు ఉన్న వాకిలి నుంచి బయటకు వస్తారు. అలా బయటకు వచ్చిన తర్వాతే ఇక్కడ వైకుంఠ ద్వార ఆనంద నిలయ ప్రాకారానికి కుడివైపున ఉన్న వైకుంఠ ద్వారం అనే ప్రదక్షిణ మార్గంలోకి భక్తులను పంపిస్తారు. ఏడాదికి 2 రోజులు మాత్రమే తెరిచే వైకుంఠ ద్వారం సైతం తూర్పు అభిముఖంగానే ఉంటుంది. అందుకే వాకిలికి ఉత్తర ద్వారం అని కాకుండా వైకుంఠ ద్వారం అనే పేరుంటుంది. వైకుంఠ ద్వారం గుండా లోపలికి వెళ్లిన భక్తులు అంతరాలయం ప్రదక్షిణ చేసుకుని గుడికి పక్కగా ఉన్న మరో వాకిలి నుంచి బయటకు వస్తారు. అంటే ఇది ఉత్తర ద్వార దర్శనం కాదు, కేవలం వైకుంఠ ద్వార ప్రదక్షిణం మాత్రమే. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఇతర ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా వెళితే స్వామివారి దర్శనమవుతుంది. కానీ తిరుమలలో మాత్రం ముందుగా శ్రీవారిని దర్శించుకొని తర్వాతే వైకుంఠ ద్వార ప్రదక్షిణ చేస్తారు. అంటే ఇది కేవలం ప్రదక్షిణ మాత్రమే కానీ దర్శనం కాదు. వాకిలి గుండా లోపలికి వెళ్లిన భక్తులు అద్వితీయమైన అనిర్వచనీయమైన అనుభూతికి లోనవుతారు. ఎందుకంటే వాకిలిని ప్రతి ఏడాది కేవలం వైకుంఠ ఏకాదశి మరుసటి రోజున వచ్చే వైకుంఠ ద్వాదశి తిథుల్లో మాత్రమే తెరుస్తారు. అద్భుతమైన పుష్పమాలికలు, విద్యుత్ దీపాలతో అలంకరించిన ద్వారం గుండా వెళితే సాక్షాత్తు వైకుంఠంలోనే నడుస్తున్నామా అనే అనుభూతి భక్తులకు కలగక మానదు. అదే కాకుండా వాకిలి గుండా ప్రదక్షిణ చేసిన వారికి సర్వ ఇష్టాలు నెరవేరుతాయని నమ్మకం ఉంది. అందుకే తిరుమలలో ఉత్తర ద్వారం లేకపోయినా వైకుంఠ ఏకాదశి దర్శనానికి అంతటి ప్రశస్తి ఉంది. పొద్దున్న శ్రీవారు దేవతల సమేతంగా స్వర్ణరథంపై విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తాడు. మరుసటి రోజు అంటే వైకుంఠ ద్వాదశి రోజున సుదర్శన చక్రస్నానం మహోత్సవం వైభవంగా జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి రోజునే తిరుమల పుష్కరిణి ఉద్భవించిందని, ఆ రోజున ముక్కోటి దేవతలు తరలివచ్చి పుష్కరిణిలో స్నానం ఆచరిస్తారని ప్రతీతి. ఏకాదశి నాడు తిరుమలలో జరిగే మలయప్ప స్వామివారి ఊరేగింపు, ద్వాదశి నాడు స్వామివారి పుష్కరిణిలో జరిగే చక్ర స్నానాలను దర్శించిన భక్తులు పునీతులవుతారు. వైకుంఠ ద్వాదశి నాడు ముక్కోటి తీర్థాలు స్వామి పుష్కరిణిలోకి ప్రవహిస్తాయని భక్తుల విశ్వాసం.
శ్రీ మహావిష్ణువుని ప్రత్యేకంగా కొలిచే పండుగ వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి. వైకుంఠ ఏకాదశిని ఎప్పుడు చేస్తారంటే చాలా మందికి తెలియని విషయం. సూర్యమానం ప్రకారం ధనుర్మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి రోజున వైకుంఠ ఏకాదశి పర్వదినంగా హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఎక్కువగా ఇది పుష్య శుద్ధ ఏకాదశి రోజున వస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున అన్ని వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేస్తారు. శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలతో కూడి భక్తులకు ఉత్తర ద్వార దర్శనం ఇస్తాడు. 3 కోట్ల దేవతలతో కూడి దర్శనం ఇస్తాడు కాబట్టి వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానం. వైకుంఠ ఏకాదశిని త్రికోటి ఏకాదశి, పుత్రద ఏకాదశి అని కూడా పిలుస్తారు. ముక్కోటి ఏకాదశి రోజునే క్షీరసాగర మదనంలో హలాహలం పుట్టింది. సమస్త జీవకోటి హలాహల ప్రభావంతో సతమతమవుతుంటే పరమశివుడు విషాన్ని తన గొంతులో ధరించి జీవకోటికి ఉపశమనం కలిగిస్తాడు. తర్వాత అమృతం పుట్టింది. అలాంటి వైకుంఠ ఏకాదశి నాడు మనం ఇంట్లో తులసి మొక్క దగ్గర ఇలా చేస్తే కోటి జన్మల ఫలితం కలుగుతుందట. శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి స్వరూపాలను తెలియజేసే ఏకాదశులలో ఇది చాలా ప్రత్యేకమైనది. ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి వైకుంఠ ప్రాప్తి పొందగలరు. ముత్తైదువులు ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే ముక్తిని పొందగలరు. వైకుంఠ ఏకాదశి నాడు విష్ణుమూర్తి క్షీరసాగరం నుంచి బయలుదేరి వచ్చి తనకెంతో ప్రియురాలైన తులసి ఉండే బృందావనంలో ద్వాదశి నాడు ప్రవేశిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.